Welcome to my channel. ఈరోజు మనం చేయబోయే రెసిపీ పేరు చికెన్ టమాటో కర్రీ అండి. చూడండి, నేను ఉప్పు కల్లుప్పు అంటారు కదండి, దొడ్డుప్పు వేసి, దొడ్డుప్పు పసుపు రెండు వేసి కడిగి శుభ్రం చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దామండి. ముందుగా పొయ్యి వెలిగించేస్తున్నాను. నేను కుక్కర్లో వేస్తున్నానండి, మీ ఇష్టము. కుక్కర్లో వేస్తే త్వరగా అవుతుందని వేస్తున్నాను. ముందుగా ఆయిల్ వేస్తాను. ఆయిల్ వేసినానండి. నెక్స్ట్ వచ్చేసి ఉల్లిగడ్డ, టమాటో, పుదీనా, అల్లం వెల్లిగడ్డ పేస్టు, జీలకర్ర జీలకర్ర కొద్దిగా జీలకర్ర పౌడర్, ధనియాల పౌడర్, గరం మసాలా. నేను బయటి మసాలాలు వాడనండి, ఇంట్లోనే నూరి పెట్టుకుంటాను, అవే వేసుకుంటా. ముందుగా ఉల్లిగడ్డలు వేసేస్తాను. పచ్చిమిరపకాయలు ఎందుకంటే నీసు వాసన పోనీకే లాస్ట్లో చివర్లో వేస్తా. ఉల్లిగడ్డలు వేసుకున్నాము. ఉల్లిగడ్డలు వేగినాయి. ఇప్పుడు అల్లం వెల్లిగడ్డ పేస్టు, పుదీనా ఈ నూనెలో జర బాగా వేగిద్దాం. కొంచెం అల్లము నూనెలో ఉడికితే బాగుంటుంది. కుక్కర్లో కూడా వేసినానే ఎక్కువ సీటీలు పెట్టుకోవద్దండి, ఒకటి రెండు సీటీలు తప్ప. ఎందుకంటే చికెన్ కదా, తొందరగా ఉడికిపోతుంది. నెక్స్ట్ టమాటాలు వేసేస్తాం. పసుపు వేద్దామండి, ఎందుకంటే చికెన్ వేసిన తర్వాత టమాటాలు వేస్తే టమాటాలు జల్దీ మగ్గవు, నూనెలో మంచిగా ఉడికిపోతాయి, మెత్తగా అవుతాయి. చూడండి ఎలా అయిందో. పుదీనా కూడా మీ ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. టేస్టీ కోసం నేను ఏదో నాలుగు ఆకులు వేసినాను. చూడండి మంచిగా అయిపోతాయి, ఉడికిపోతాయి చూడండి త్వరగా. నేనైతే చికెన్ వేసేస్తున్నాను. అర్ధ కిలో చికెన్ అండి ఇది.
కొంచెం ఉప్పు కూడా వేసుకుందామండి ఇందులో. ఉప్పు వేసుకుంటే కొంచెం నీరుకు మగ్గిపోతాయి. ఇంకొంచెం వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుందాం. మేము ఉప్పు ఎక్కువ తినమండి, తక్కువనే తింటాము. మీరు ఎక్కువ తినే వాళ్ళు ఉంటే ఎక్కువ వేసుకోండి. కొద్దిసేపు మూత పెడదామండి. మూత తీసి చూద్దామండి. ఇప్పుడు అలా ఉడికిపోయింది చూడండి, వాటర్ అన్నీ బయటకు వచ్చేసి. ఇప్పుడు కారం వేసుకుందాము. మేమైతే కారం కొద్దిగా ఎక్కువనే తింటాము. మీ ఇష్టం ఉంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ వేసుకోండి, ప్రాబ్లం లేదు. నేనైతే కారం రెండు టేబుల్ స్పూన్లు వేసిన, కొద్దిగా ఎక్కువనే వేసుకుంటానండి. మేమైతే ఉప్పు కారం బాగానే తింటాము, చప్పగా తినము. కాకపోతే ఉప్పు తక్కువ తింటాం అంతే, కారం మట్టుకు మంచిగా తింటాం. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలు వేద్దామండి. మీది మీదికెళ్ళి ఒక నాలుగైదు వేసుకోండి చాలు. ఒక రెండు నిమిషాలు మూత పెడదామండి. ఎందుకంటే ఇప్పుడే కారం వేసిన కదా, ఆ పచ్చిమిరపకాయలు కారం కొద్దిగా వాటర్లో జర్ర మగ్గితే బాగుంటుందని మూత పెట్టేస్తున్నాం. మూత తీద్దామండి. చూడండి ఇలా కొన్ని వాటర్ వేసుకుందాం ఇందులోనే. కొన్ని మీ ఇష్టము, ఎక్కువ మీకు గ్రేవీ కావాలంటే ఎక్కువ వాటర్ వేసుకోండి, లేదు మాకు తక్కువ కావాలంటే చూసి మీడియంగా వేసుకోండి వాటర్. నేనైతే ఎక్కువనే వేసుకున్నాను కొద్దిగా, ఎందుకంటే మా ఇంట్లో పిల్లలు ఉన్నారండి, మంచిగానే తింటారు, చికెన్ అంటే ఇష్టము, అందుకే కొద్దిగా వాటర్ ఎక్కువనే వేసుకున్నాను. చూడండి ఇప్పుడు కుక్కర్ది మూత పెట్టేద్దామండి. ఒక రెండు విజిల్లు వచ్చే వరకు అయితే చాలా బాగుంటుంది. ఉడికిపోద్ది, ఒక్క విజిల్కే ఉడికిపోద్ది. కుక్కర్ పెట్టేస్తున్నాను. విజిల్ పోయిందండి, చూద్దాం, మూత అది చూద్దాం, ఉడికిపోద్ది.
ఉడికింది చూడండి. ఇప్పుడు చివర్లో జీలకర్ర పౌడర్, ధనియాల పౌడర్, గరం మసాలా, కొత్తిమీర, కొద్దిగా నిమ్మరసం. మీ ఇష్టం ఉంటే పిండుకోండి, లేకపోతే లేదు. నేనైతే పిండుతున్నాను. ఉడికిందండి. ఉడికింది చూడండి. స్టవ్ ఆఫ్ చేసుకుందామండి.